Ambati Rambabu మీద ఒక CI వెళ్ళి దౌర్జన్యం చేయడం, బూతులు మాట్లాడడం, అంటే ఏదో ఒక విధంగా రెచ్చగొట్టి కవింపు చర్యలకు దిగి ఈరోజు కేసు నమోదు చేయడం. అంటే ఎన్నడైనా ఒక మాజీ ముఖ్యమంత్రిగా, మాజీ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఒక CI స్థాయి అధికారి ఎంత దుర్భాషలాడాడో, ఎంత హీనంగా మాట్లాడుతున్నాడో, ఏ విధంగా ఉచ్చరిస్తున్నాడు అనేటువంటిది నిన్న సామాజిక మాధ్యమాల్లో చూసాం, వీడియోలు చూస్తే అనిపించింది. ఇంత దిగజారుడు వ్యవస్థ అనేటువంటిది కూటమి ప్రభుత్వంలో చూస్తున్నాం తప్ప గతంలో ఎప్పుడు కూడా ఇంత దిగజారినటువంటి వ్యవస్థని ఎన్నడూ కూడా చూసినటువంటి సందర్భాలు లేవు. అంత దిగజారిపోయినటువంటి వ్యవస్థ, ఎక్కడికక్కడ అరెస్టులు, ఎక్కడికక్కడ నోటీసులు. ఇద్దరి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని ఇంట్లో ఉంచి బయటకు వెళ్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. ఈరోజు కొంతమంది జీర్ణించుకోలేక పోటాపోటీగా కార్యక్రమాలు పెట్టి తెలుగుదేశం వాళ్ళు మేము కార్యక్రమం పెట్టాం కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కార్యక్రమం నిర్వహించడానికి లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పాల్గొనడానికి లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కార్యక్రమం చేయడానికి లేదు. అంటే ఈ నిరసనల్ని ప్రజలకు సంబంధించినటువంటి పాల్గొంటున్నారు పెద్ద ఎత్తున, ఈ జయప్రదం అవుతున్నాయి, వీటిని ఏ విధంగా అణగదొక్కాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో నిన్న ప్రవర్తించారు. ఈరోజు చూస్తున్నాం ప్రభుత్వంలో దళితుల మీద ఏ విధంగా కక్ష సాధింపులు, ఏ విధంగా ఈరోజు వాళ్ళకి సంబంధించి నెల్లూరు జిల్లాలో అయితే సర్వేపల్లి నియోజకవర్గంలో డక్కిలవారిపాలెంలో నిట్ట నిలువున ఒక దళితుడు ఒక పూట తిని ఒక పూట పస్తులుండి కట్టుకున్నటువంటి ఇంటిని దారుణంగా కూల్చివేశారు. కూల్చివేసే అధికారం పంచాయతీకి లేకపోయినా పంచాయతీ సెక్రటరీకి గ్రామ కంఠం భూములు ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయి, కోర్టు తీర్పులు ఉన్నాయి, రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. అయినా సరే ఆ ప్రభుత్వ భూమికి సంబంధించి మీరు ఉండడానికి లేదు, దీంట్లో మీరు కట్టడానికి లేదని దాదాపుగా ఒక పూట తిని ఒక పూట పస్తులుండి 10 లక్షల రూపాయలతో కట్టుకున్నటువంటి ఆ ఇంటి నిర్మాణాన్ని కూల్చివేయడానికి మనసు ఎలా ఒప్పిందో, పోలీసులు ఎలా సహకరించారో తెలియదు కానీ వందలాది మంది పోలీసులను తరలించి ఒక పేద దళితుడి యొక్క ఇంటిని కూలగొట్టడానికి వివిధ ప్రయత్నం చేయడం జరిగింది.